మనకు ఎదురయ్యే ప్రతి సమస్య మనకి కొత్త అవకాశాలని కానీ కొత్త దారులను కానీ చూపిస్తుంది. ఒక్కటి గుర్తుపెట్టుకో, నీ జీవితంలో ఏది శాశ్వతం కాదు. మనం చూసే పగలు శాశ్వతం కాదు, రాత్రి శాశ్వతం కాదు, మనం చూసే కాలాలు శాశ్వతం కాదు. అంతెందుకు, నీ దగ్గరున్న డబ్బు శాశ్వతం కాదు, నీ స్నేహితులు శాశ్వతం కాదు, నీ శత్రువులు శాశ్వతం కాదు, చివరికి నీ ఆరోగ్యం కూడా శాశ్వతం కాదు. అలాంటిది నీ బాధ, సంతోషం శాశ్వతమని ఎలా అనుకుంటున్నావు? ఈ లోకంలో శాశ్వతమైంది ఏదీ లేనప్పుడు అశాశ్వతమైన సమస్యలకి భయపడి నీ ఆత్మని హత్య చేయడం తెలివైన పనేనా? ఆలోచించు. నీ శరీరం పైన వచ్చే ముడతలు నీ అనుభవానికి ప్రతీక. అందుకే మన సంస్కృతిలో పెద్దవాళ్ళని గౌరవించమని అంటుంది. అలాంటిది నీకు ఆ స్థాయి రావడానికి ఇంకా 50 సంవత్సరాల సమయం మిగిలే ఉంది. కాబట్టి నీ ఆత్మకి మంచి జ్ఞానాన్ని ఇవ్వడానికి ప్రయత్నించు. అది మంచి వ్యక్తుల పరిచయాలతోనూ, మంచి స్నేహితులతోనూ, మంచి పుస్తకాలతోనూ ఇవ్వడానికి.